Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మటన్ కర్రీ ఈజీగా, ఫాస్ట్గా, క్విక్గా, టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా బాండీలో ఆయిల్ వేసుకొని రెండు ఉల్లిపాయలను ముక్కలుగా తరిగి వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకును, అవన్నీ వేగిన తర్వాత ఫోర్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత రెండున్నర కేజీ మటన్ని బాగా వాష్ చేసుకొని దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. మటన్లోని వాటర్ అంతా ఇనికిపోయేదాకా మనం కలుపుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మటన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఆ మటన్లోని వాటర్ అంతా ఇనికిపోయేదాకా అప్పుడప్పుడు కలుపుకుంటూ ఇలా వాటర్ అన్నీ పోయేదాకా ఇలా చేసుకోవాలి. వాటర్ అంతా ఇనికిపోయిన తర్వాత ఒక స్పూను పసుపు, రెండు స్పూన్లు కారం, ఒక స్పూను సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు స్పైసీనెస్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు కారాన్ని. ఇలా కలుపుకుంటూ మూత పెట్టుకోవాలి. మనం ఫస్ట్లో వేసిన ఆయిల్ అంతా ఇలా పైకి తేలాడేదాకా ఇలా కలుపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలా రెండున్నర జగ్గుల వాటర్ని పోసుకోవాలి. ఈ మటన్ కర్రీలోకి మసాలా ఐటమ్స్ కొబ్బరి, చెక్క, గసగసాలు, మిరియాలు, లవంగాలు, యాలుకలు, ధనియాలు ఇవన్నీ బాండీలో బాగా వేపుకోవాలి. తర్వాత మిక్సీకి వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండాలి. మసాలా పౌడర్ ఇలా ఫైన్ పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. ముక్క ఉడికిన తర్వాత మనం తయారు చేసుకున్న మసాలా పౌడర్ని దీంట్లో ఒక ఫోర్ స్పూన్స్ వేసుకోవాలి. ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఉడికింది. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర తరుగుని, పుదీనా తరుగుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. అంతే, వేడి వేడి మటన్ కర్రీ రెడీ అయిపోయింది. Thank you for watching this video.